అందరికీ నమస్కారం. Mee venu yadav. ఏందనంటే ఈ 2-3 నెలలు స్కూల్కు హాలిడేస్ ఇవ్వడం జరుగుతుంది. ఎందుకనంటే ఎండాకాలం రావడంతో స్కూళ్ళన్నీ బంద్ కావడం, ప్రతి ఒక్క తల్లిదండ్రులు తమ పిల్లల్ని జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఎందుకనంటే రేపు ఏదైనా జరిగినచో మనం బాధపడవలసి వస్తుంది. అందుకని బావుల దగ్గర కానీ చెరువుల దగ్గర కానీ వెళ్ళకుండా, మొబైల్ ఇవ్వకుండా, బయటకు వెళ్ళేటప్పుడు బండ్లు ఇవ్వకండి, మొబైల్ ఇవ్వకండి. దయచేసి 2 నెలలు జాగ్రత్తగా పిల్లలను కాపాడుకోండి, కాపాడుకోగలరు. Mee venu yadav. ఎందుకనంటే రేపు ఏదైనా జరగరాంది జరిగితే మనము బాధపడతాము. అందుకనే ఈ విషయాన్ని చెప్పడం జరుగుతుంది. దయచేసి ఎవరు తప్పుగా అనుకోవద్దు. Mee venu yadav.